యూనియన్ వాళ్ళది కార్యక్రమం జరుపుతున్నారు, ఇచ్చేస్తున్నారు. దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి. ఓకేనా? దశాబ్ది ఉత్సవాలు ప్రొడక్షన్ యూనియన్ వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మనకంతా ఇండస్ట్రీలో వీళ్ళు వందల మందికి, వేల మందికి ఫుల్ సపోర్ట్ ఇచ్చి డెవలప్ చేస్తారు వీళ్ళు. చాలామంది మేనేజర్స్ ఉన్నారు చూడండి. వీళ్ళందరూ పాత వాళ్ళే, నాకు గుర్తున్న సార్ వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. వీళ్ళందరూ ఆశీస్సుల వల్ల నేను కూడా ఎదిగాను. ఎందుకంటే ఈ సార్ వల్ల, మేనేజర్ల వల్లనే నేను కొద్దిగా ఇండస్ట్రీలో నిలబడగలిగాను. మీ అందరూ సపోర్ట్ ఇచ్చి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరు సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం సినిమా ఫీల్డ్ నమ్ముకొని వర్క్ చేస్తాం కాబట్టి సినిమా ఫీల్డ్ వాళ్ళకు మీరే, జనాలే మాకు దేవుళ్ళు కాబట్టి మీ అందరి కృపా బలము అండ్ మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెనార్థులు మాకు ఇస్తే మేము ఎదిగితే మేము ఒక 100 మందికి, 1000 మందికి మేము కూడా సపోర్ట్గా నిలబడతాము. ఎందుకంటే ఇండస్ట్రీకి చాలామంది కలలుగని వస్తారు. ఓకేనా? ఆ కలలు నెరవేర్చుకోవడానికి ఇలా చూడండి, మన ప్రదీప్ సార్ గారు ఉన్నారు కదా, ప్రదీప్ గారు వాళ్ళు కూడా రావడం జరిగింది. శ్రీమతి శృతి గారు, ఓకేనా, భావన గారు, శ్రీమతి భావన గారు చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ రావడం ఎందుకంటే వీళ్ళు సోషల్ వాళ్ళకు చాలామందికి సాయం చేసేవాళ్ళు. వీళ్ళందరూ వాళ్ళు సంపాదిస్తూ వాళ్ళు సంపాదించిన రూపాయలు 10 మందికి కూడా న్యాయం చేసి ఒక రూపాయి ఖర్చు పెట్టేవాళ్ళు వీళ్ళందరూ. మన సుమా మేడం గారు కూడా సోషల్ అవేర్నెస్ వాళ్ళకు ఖర్చు చేస్తుంటారు, జనాలకు హెల్ప్ చేస్తుంటారు. మన అనిల్ వల్లభనేని గారు కూడా చాలామందికి సహాయం చేస్తుంటారు. ప్రసాద్ గారు, నాగబాల గారు చాలా మంచి, నాగబాల సురేష్ గారు చాలామందికి సహాయం చేస్తుంటాడు. ఎందుకంటే అందుకే అతని ముఖంలో ఎప్పుడు చిరునవ్వు, హ్యాపీనెస్ ఉంటుంది చూడండి. అలాగే మన దేవుడు, మన ఇండస్ట్రీ దేవుడు సుమన్ సార్ గారు, ఓకేనా, చాలామందికి సహాయం చేస్తుంటాడు. డైలీ చూస్తుంటాను, మీకు అప్డేట్ ఇస్తుంటాను. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరి కృప బలము కావాలి కాబట్టి చూస్తుండండి. ఇక సుమన్ సార్ రావడం జరిగింది. ఓకేనా? చూస్తుండండి, మీ సపోర్ట్ కావాలి, మీ అందరి ఆశీస్సులు ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మా మేనేజర్లు వీళ్ళందరూ చాలామంది మనకు గుర్తుపడతారు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల వల్లనే మేము కూడా డెవలప్ కావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? వీళ్ళందరూ మా మేనేజర్లు. ఓకేనా ఫ్రెండ్స్? చాలా కష్టపడి, కష్టాలు, ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి కష్టపడతారు అందరు. వీళ్ళు చాలా కష్టపడి ఎదిగిన వాళ్ళు. వీళ్ళు వందల మందికి సపోర్ట్గా నిలబడి సహాయం చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? మా సుమా మేడం ఉంది కదా, సుమన్ సారు అండ్ సుమా మేడం గారు, వీళ్ళు చాలా మంచి మనస్తత్వం ఉన్న మనుషులు. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరు సపోర్ట్ కావాలి, మీ ఆశీస్సులు కావాలి. ఓకేనా? Thank you.